నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు రోజు కువైట్ లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్నాం ఈరోజు రోజు కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై రూపాయల అరవై నాలుగు పైసలుగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఆరు వందల తొంభై నాలుగు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై ఆరు దినార్ల తొమ్మిది వందల నలభై ఫిల్స్ ఇరవై వేల రూపాయలకు డెబ్బై మూడు దినార్ల ఎనిమిది వందల ఎనభై ఫిల్స్ ముప్పై వేల రూపాయలకు నూట పది దినార్ల ఎనిమిది వందల ఇరవై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట నలభై ఏడు దినార్ల ఏడు వందల అరవై ఫిల్సు యాభై వేల రూపాయలకు నూట ఎనభై నాలుగు దినార్ల ఏడు వందల పిలుసు లక్ష రూపాయలకు మూడు వందల అరవై తొమ్మిది దినార్ల నాలుగు వందల ఫిల్స్ అయితే మనం చల్చాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై రూపాయల అరవై నాలుగు పైసలుగా ఉంది నిన్నటికి ఈ రోజుకి కువైటు దినార్ రేటులో ఎటువంటి మార్పు లేదని చెప్పేసి మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఇవన్న ఈ రోజు కువైట్ లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి వీటిని కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అందరికి నమస్తే అన్నా Jay Hill.